నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. నెరవేరనున్న సొంత ఇంటి కల. డాక్టర్ బి ఆర్ అంబేద్కర్కోనసీమ కొత్తపేటరెవెన్యూ ఆలమూరు మండలం మడికి గ్రామంలో నాలుగు వందల తొంభై మందికి ఇళ్ల పట్టాలు అందజేసి ఆడపడుచుల ఆశీర్వాదాన్ని పొందిన ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి గారు. పుట్టింటి ఆడపడుచుకు కానుక ఇచ్చినట్లు తాంబూలం, రవిక, పసుపు కుంకుమలు, గాజులతో పాటు ఇళ్ల పట్టాలను అందజేశారు. కొత్తపేట నియోజకవర్గంలో ఇల్లు లేని వ్యక్తి ఉండకూడదు అనే దృఢ సంకల్పంతో పనిచేస్తున్నాం అని, ఇచ్చిన మాట ప్రకారమే అర్హత గల ప్రతి ఒక్కరికి ఇళ్ల పట్టాలు అందజేస్తున్నామని ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి గారు పేర్కొన్నారు. Reporter Sairam Prasad, Kothapeta revenue incharge.
Hello hello మన ప్రియతమ నాయకులు, ప్రభుత్వ శాసన సభ్యులు మరి వేదిక మీదకి వస్తుంది. అందరూ కూడా చప్పట్లు కొడుతూ, అందరూ చప్పట్లు కొడదాం కరతాళ ధ్వనులతో. అలాగే మండల ఎంపీపీ గారిని కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం.
ఆయం సత్యవతి గారి నెంబర్ ఎంత? నూట ఎనిమిది. ఆమెకు వచ్చిన ఫ్లాట్ నూట ఎనిమిది. ఆ తర్వాత అవన్నీ చూసుకున్నా కాబట్టి ఇంకా నీకు ఇచ్చే సైట్ ఇచ్చాను, నేను నీకు గాజులు పసుపు కుంకుమ కూడా ఇచ్చేసాను. అమ్మా నీ పేరు తల్లి? ఆరంగి లక్ష్మీ దొరికారు. మీ సైడ్ చూసుకున్నావా? రెండు వందల నెంబరు. మీ అందరికీ రేపు ఆన్లైన్ అమ్మేకుండా ఉండాలి, మీ సైట్ మీకు తెలవాలని చెప్పి మీ నెంబర్ కూడా మీకు చెప్పేశాను. సంతోషంగా తల్లి మీదమ్మా. అలాగనే ఒక నలభై తొమ్మిది పట్టాలకి మరి ఏదైతే కొంత భూమి రైతు ఇబ్బంది ఉండి మరి పట్టాలు రాకుండా ఆగినటువంటి వాళ్ళు నలభై తొమ్మిది మంది ఉన్నారని చెప్పిన నాయకులు చెప్పారు, అధికారులు చెప్పారు. దానికి కూడా వీలైనంత త్వరలో పరిష్కారం చేసి వారు కూడా పట్టా ఇచ్చిన ప్రతి వారికి అవసరమైతే ఇక్కడ కాకపోతే అక్కడ ఖాళీ ఉంటే ఆ ఖాళీ సైట్లను మీకు ఎత్తి చేస్తారు తప్ప వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు. పట్టా ఇచ్చిన ప్రతి వారికి ఇళ్ళ స్థలం చూపిస్తారు. ధన్యవాదాలు. ఇటు ఎలా అయితే మీ పుట్టింటి వాళ్ళు మీకు మీకు పసుపు కుంకాలు ఇచ్చినప్పుడు పసుపు పసుపు కుంకుమ అట్లాగే జాకెట్ గుడ్డలతో పాటు ఎలా అయితే ఇస్తారో అలాగే ఈ నియోజకవర్గంలో మరి సుమారు పదిహేడు వేల ఆరు వందల యాభై ఎనిమిది ఇళ్ల స్థలాలు ఇచ్చాం. వీలైనంత వరకు అందరికీ కూడా అదే రకంగా మీకు కూడా మరి మీ పుట్టినరోజు తరపున ఇచ్చినట్టు మీకు ఇచ్చి మీ స్థలాలు, మీ ఫ్లాట్లు, మీ సరిహద్దులు మీకు చూపించి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తారని చెప్పి మాట ఇచ్చాం. మరి వాస్తవాన్ని మాట్లాడుకుంటే చాలా మందికి పేదవారికి ఒక కోరుకుంటుంది. అదేమిటంటే ఈ ఈ భూమి మీద సుమారు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు నేను బతుకున్నాను, కనీసం ఒక్క రోజైనా నా సొంత ఇంట్లో నేను నిద్ర చేయలేకపోయినటువంటి బాధ చాలా మంది ఉంది. నా రకంగా చనిపోతారు చాలా మంది. అటువంటి తరుణంలో జగన్మోహన్ రెడ్డి గారు మరి మీకు ఏదైతే ప్రభుత్వ అధికారులు రావడానికి కారణమైన ఆడపడుచులకి ఎట్టి పరిస్థితుల్లో వారికి అండగా దండగా ఒక ఆస్తి ఇవ్వాలని ఆలోచన చేసి మన కొత్తపేట నియోజకవర్గంలో పదిహేడు వేల ఆరు వందల యాభై ఇళ్ల స్థలాలు కోట్లు వెచ్చించి కొని మీ అందరికి ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం.
కానీ ముఖ్యంగా ఈ మడి గ్రామంలో ఉన్నటువంటి మీ అందరికీ ఇప్పటి వరకు ఇవి హ్యాండ్ ఓవర్ చేయలేకపోవడానికి కారణం ఏమిటంటే, మరో పక్కన ఇటువైపు చూస్తే చూస్తున్నారు నీళ్లు ఏదైతే చుట్టూ పొలం అయితే కొన్నాం కానీ మరి పక్కన ఉన్నటువంటి రైతులు వారు వ్యవసాయం చేసుకోవడానికి వారు నీరు పెడుతుంటే ఈ ప్రాంతంలో కూడా నీరు వచ్చేసి కనీసం మన అలా కూర్చునే పరిస్థితి కూడా లేని పరిస్థితి ఉంది. అందుచేత సుమారు వారం రోజుల నుంచి మరి ఒక జేసీబీ నేనే పెట్టి ఇక్కడ నాయకులందరూ కూడా మరి నిద్రాలు మాని చుట్టూ ఒక ట్రెంచ్లా తవ్వి నీరు ఈ లోపలికి రాకుండా దీన్ని ఈ రకంగా తయారు చేయడానికే చాలా కష్టపడి పనిచేశాం. ఆ రకంగా మరి తయారు చేసి మీ భూమిలో మీ భూమిని మీ ఫ్లాట్ ని మీకు చూపించాలని ఆలోచన తప్ప వేరే ఉద్దేశం లేదని చెప్పి చాలా మంది తెలియజేస్తున్నారు. ముఖ్యంగా చాలా మంది ఎమ్మెల్యేలు అంటూ ఉన్నారు, ఏమో బాబు నువ్వు కొత్త కార్యక్రమాలు పెట్టావు, ఇప్పుడెందుకు ఇవన్నీ ఇస్తున్నావు, రేపు ఎన్నికలు అయిన తర్వాత ఎవరిని కొట్టేసావు తెలుసుకుని అప్పుడు వారికి ఇచ్చుకోవచ్చు కదా అని మాకు చాలా మంది అడిగారు. నేను నమ్మకంతో పనిచేస్తాను, దేవుణ్ణి నమ్ముతున్నాను, తప్పనిసరిగా ఆడపడుచుకు ఇచ్చిన మాట వారికి జాకెట్ గుడ్డలతో ఇస్తాననే మాట ఏదైతే చెప్పానో దాన్ని నిలబెట్టుకుంటూ ఈ రోజు నియోజకవర్గంలో అనేక చోట్ల ఈ రకంగా మరి చెప్పిన మాట కట్టుబడి పదిహేడు వేల మందికి కూడా జాకెట్ గుడ్డలు కొని ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం.